కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ కాసేపట్లో సిట్ ఎదుట హాజరు కానున్నారు. బండి సంజయ్తో పాటు ఆయన ఓఎస్డీ, వ్యక్తిగత సహాయకులు పసునూరి మధు, బోయనపల్లి ప్రవీణ్ కుమార్, పోగుల తిరుపతి కూడా హాజరవుతూ ఉన్నారు. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో బండి సంజయ్ చేతికి కీలక ఆధారాలు అందినట్లు తెలుస్తోంది. దీంతో ఆయన సిట్ ఎదుట హాజరై ఆధారాలను అందించనున్నట్లు తెలుస్తోంది. బండి సంజయ్ స్టేట్మెంట్ ను రికార్డ్ చేయనుంది సిట్. సిట్ కార్యాలయానికి బయలుదేరే ముందు బండి సంజయ్ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంపై సీబీఐతో విచారణ జరిపించాలని డిమాండ్ చేశారు.
మా కుటుంబ సభ్యుల ఫోన్లు, మా సిబ్బంది ఫోన్లు, మా ఇంట్లో పనిచేసే వర్కర్ల ఫోన్లు, మా పార్టీ నాయకుల ఫోన్లు, మా పార్టీ కార్యకర్తల ఫోన్లు కూడా ఇలా కేసీఆర్ గారి ప్రభుత్వం ఇలా అన్ని కూడా ఫోన్ ట్యాప్ చేయబడ్డాయి. కాబట్టి ఈ విషయంలో ఇప్పటి కూడా ఈ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద నమ్మకం లేదు, సిట్టు మీద నమ్మకం లేదు. సిట్టు అధికారులు పోలీసులను తప్పుపడతలేము, అధికారులు మంచోళ్ళే, కానీ వాళ్ళను స్వేచ్ఛగా అధిక విచారణ చేసేటువంటి అవకాశం కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇస్తలేదు. కేసీఆర్ కుటుంబంలో ఒక్కరిని ఇంతవరకు అరెస్ట్ చేయాలి. బీఆర్ఎస్ కాంగ్రెస్ ఇద్దరి మధ్య దోస్తానా, వాళ్ళిద్దరు కలిసి ఈ డ్రామాలు ఆడుతున్నారు. కాబట్టి దీని మీద నమ్మకం లేదు. అందుకే సిబిఐ విచారణ జరపాలని చెప్పి.
మరి కాసేపట్లోనే కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ సిట్ ఎదుట హాజరు కాబోతున్నారు. ఈ రోజు ఆయన సాక్షిగా సిట్ ఎదుట హాజరు కాబోతున్నారు. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి అజయ్ మనకు అందుబాటులో ఉన్నారు. అజయ్, మనం కొద్దిసేపటి క్రితమే బండి సంజయ్ స్టేట్మెంట్ కూడా విన్నాము. ఆయన ఇది కేవలం టైంపాస్ వ్యవహారం మాత్రమే, ఎలాంటి ఇందులో జస్టి జస్టిస్ వస్తుందనే నమ్మకం తనకు లేదు అని చెప్పి కూడా మాట్లాడారు. సో ప్రజెంట్ ఆయన సిట్ కార్యాలయానికి ఎంతసేపట్లో హాజరయ్యే అవకాశం ఉంది? ఎంతసేపు ఆయన సిట్ లో ఆయన ఒక సాక్షిగా విచారణ ఎదుర్కోబోతున్నారు? సో ఫోన్ ట్యాపింగ్ కేసుకి సంబంధించి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ మరి కాసేపట్లోనే సిట్ ఎదుట హాజరు కాబోతూ ఉన్నారు. ఆయన ఒక సాక్షిగా ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో విచారణకి సిట్ ముందు రాబోతూ ఉన్నారు. మరిన్ని అప్డేట్స్ అజయ్ అందిస్తారు. అజయ్,
మనం చూసుకోవచ్చు, కేంద్ర మంత్రి బండి సంజయ్ సిట్ విచారణ ముందు హాజరవుతున్నందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి మనం చూడవచ్చు. కొద్దిసేపు క్రితమే ఖైరతాబాద్ లోని హనుమాన్ దేవాలయంలో పూజలు నిర్వహించి ఇక్కడ నుండి కార్యకర్తలు బీజేపీ శ్రేణులతో కలిసి ఆ నడుస్తూ దిల్కుషా గెస్ట్ హౌస్ కి అయితే బయలుదేరినటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇక్కడికి భారీ ఎత్తున బీజేపీ శ్రేణులు కూడా హాజరవడం జరిగింది. బీజేపీ శ్రేణులంతా కూడా ఒక నినాదాలు చేస్తున్నటువంటి పరిస్థితి. ట్యాపింగ్ కేసు సంబంధించి భార్యాభర్తల ఫోన్లు వినడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా నినాదాలు చేస్తున్నటువంటి సందర్భం అయితే మనకు కనబడుతుంది. అయితే ఈ అంశాన్ని బీజేపీ చాలా సీరియస్ గా తీసుకుంది. ఎందుకంటే మంత్రుల ఫోన్లు ట్యాప్ చేయడం, అదేవిధంగా జడ్జీల ఫోన్లు ట్యాప్ చేసినందుకు సంబంధించినటువంటి ఆధారాలను ఇప్పటికే కేంద్ర మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ సేకరించినట్టుగా కొంత సమాచారం అయితే అందుతుంది. ఈ నేపథ్యంలోనే ఈ అంశాన్ని కొంచెం నేషనల్ ఇష్యూ తరహాలో తీసుకెళ్లాలని, అదేవిధంగా ఈ కేసును సిబిఐకి అప్పగించే స్థాయిలో దీన్ని సీరియస్నెస్ క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతో కూడా ఒక భారీ ర్యాలీని నిర్వహిస్తున్నటువంటి సందర్భం అయితే మనకు చూసుకోవచ్చు. ఈ ఈ సందర్భంలోనే ఈ భారీ ర్యాలీని నిర్వహించే క్రమం అయితే మనం కనబడుతుంది. అయితే ఈ ఫోన్ ట్యాపింగ్ సంబంధించినటువంటి ఏదైతే ఆ సంబంధించినటువంటి విషయాలకు సంబంధించినటువంటి ఆధారాలను సేకరించడం జరిగింది. నిన్న అటు కేంద్రానికి సంబంధించినటువంటి ఐబీ అధికారులు, అదేవిధంగా మాజీ పోలీస్ అధికారులతో కూడా సంజయ్ కూర్చొని ఆధారాలకు సంబంధించిన అంశాలను డిస్కస్ చేసినట్టుగా అయితే తెలుస్తుంది. అయితే మొత్తం అన్నిటికి సంబంధించినటువంటి ఏదైతే ఆధారాలు ఒక సీల్డ్ కవర్ లో పెట్టి ఆ సీల్డ్ కవర్ లో ఉన్నటువంటి పేపర్స్ ఏదైతే హార్డ్ కాపీస్ ఉంటాయో హార్డ్ కాపీస్ తో పాటు ఒక పెన్ డ్రైవ్ కూడా అందజేసేందుకు కావాల్సినటువంటి ఏర్పాట్లను చేసినట్టుగా తెలుస్తుంది. అందులో కీలకమైనటువంటి అంశాలను వివరిస్తున్నట్టుగా అయితే తెలుస్తుంది. దాదాపు నూట యాభై రెండు వందల పేజీలకు సంబంధించినటువంటి వివరాలన్నీ కూడా ఇప్పటికే సేకరించినట్టుగా తెలుస్తుంది. బండి సంజయ్ ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలకు, అదేవిధంగా బీజేపీ శ్రేణులకు, ప్రజలకు అభివాదం చేస్తూ దిల్కుషా గెస్ట్ హౌస్ వైపు నడుస్తున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. ఆయనతో కలిసేందుకు, కలతలం చేసేందుకు కూడా బీజేపీ శ్రేణులు, అదేవిధంగా పబ్లిక్ కూడా పోటీ పడుతున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. మనం చూసుకోవచ్చు ఇప్పుడు ప్రజెంట్ ఖైరతాబాద్ పీజీఆర్ సర్కిల్ కు ఈ ర్యాలీ అనేది చేరుకోవడం జరిగింది. పెద్ద ఎత్తున ఆయన వెంట బీజేపీ శ్రేణులు నడుస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. బండి సంజయ్ వెంట ఆ బీజేపీ శ్రేణులు ఏ స్థాయిలో వచ్చారు అనేది తోపులాటను చూస్తే అర్థమవుతున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. ఆ కార్యకర్తలు, అదేవిధంగా బీజేపీ శ్రేణులు అంతా కూడా ఆయన వెంట నడుస్తూ ఉన్న తరుణంలో కొంత నేషనల్ ఇష్యూ చేసే క్రమాన్ని అయితే వాళ్ళు చూస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. ఆ కీలకమైనటువంటి ఆధారాలను సేకరించడం, ఆ సేకరించినటువంటి అంశాలను సిట్కు ఇవ్వడం ద్వారా ఒక ఒత్తిడి తెచ్చే క్రమ క్రమం కనబడుతుంది. ముందుగా మనం చూడవచ్చు, ఏదైతే బండి సంజయ్ ఇంట్లో నుండి బయలుదేరుతున్నాయి కీలకమైనటువంటి ఆరోపణలు కూడా చేయడం జరిగింది. సిట్ పైన మాకు సిట్ పైన నమ్మకం లేదు, కానీ సిట్ పిలిచింది కాబట్టి ఒక బాధ్యతాయుతమైనటువంటి పౌరుడిగా నేను సిట్ ముందు హాజరయ్యేందుకు వెళుతున్నాను అంటూ కూడా ఆయన ఆరోపణలు చేయడం జరిగింది. అయితే ఈ కేసును సిబిఐ విచారణకు అందజేయాలంటూ ముందు నుండి బీజేపీ ఒక ఆరోపణలు చేస్తున్నటువంటి సందర్భం అయితే మనం చూసుకోవచ్చు. అయితే ఆ సిబిఐ విచారణకు ఎందుకు ఇవ్వాలన్నది ప్రధానమైనటువంటి డిమాండ్. కారణం ఏంటంటే జడ్జీల ఫోన్లు కూడా ట్యాప్ అయినాయి అనేది ఒక ప్రధానమైన ఆరోపణ. దానికి సంబంధించినటువంటి ఆధారాలను కూడా ఇచ్చే అవకాశం అయితే లేకపోలేదు. ఇక్కడ మనం ప్రస్తుతం ఏదైతే ఖైరతాబాద్ సర్కిల్ కు చేరుకోవడం జరిగింది. ఖైరతాబాద్ సర్కిల్లో చూడవచ్చు, ఎటు చూసినా కూడా బీజేపీ శ్రేణులు అయితే ఇక్కడికి చేరుకున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. బండి సంజయ్ ఈ రోజు సిట్ ముందు ఎలాంటి ఆధారాలను ఇవ్వబోతున్నాడు? ఎందుకంటే సీల్డ్ కవర్ లో మనకు వచ్చే క్రితం బండి సంజయ్ స్వయంగా చూపించినటువంటి పరిస్థితి. ఆ సీల్డ్ కవర్ లో ఉన్నటువంటి ఆధారాలు ఏవి, ఏ అంశానికి సంబంధించినటువంటి ఆధారాలు అవి, ఎప్పుడు ఫోన్ ట్యాప్ అయినట్టు తనకు అనుమానం వచ్చింది, అనుమానం వచ్చిన దానికి కారణాలు ఏంది అనే అంశాలన్నిటి కూడా క్రోడీకరించి ఒక నివేదికనైతే తయారు చేయడం జరిగింది. బండి సంజయ్ తో పాటు ఆయన అడ్వకేట్లు కూడా ఈ సిట్ విచారణ ముందు హాజరు కాబోతున్నారు. అదేవిధంగా సంజయ్ తో పాటు వాళ్ళ కుటుంబ సభ్యులు, తన వ్యక్తిగత సిబ్బంది ఫోన్లు కూడా ట్యాప్ అయినటువంటి పరిస్థితి కనబడుతుంది. అదేవిధంగా కరీంనగర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కన్వీనరు, అదేవిధంగా ఆయన పిఆర్ఓ మధు, అదేవిధంగా మాజీ పిఏ తిరుపతి, ఇట్లా అనేక మంది ఫోన్లు ట్యాప్ చేయడం, ఆ కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్టు సంజయ్ కి సంబంధించినటువంటి సన్నిహితులు ఆరోపణలు చేస్తున్నటువంటి సందర్భం కనబడుతుంది. దానికి సంబంధించినటువంటి ఆధారాలన్నింటి కూడా అందజేయనున్నట్టుగా అయితే సమాచారం అందుతుంది.
అజయ్, బండి సంజయ్ తో పాటు ఇప్పుడు ఎవరైతే ఫోన్ ట్యాప్ అయ్యాయి అని భావిస్తున్నారో వాళ్ళు కూడా అటెండ్ అవుతూ ఉన్నారా?
అయితే ఈ కీలకమైనటువంటి ఆధారాలను
వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ని రాబట్టేటువంటి అవకాశం ఉండొచ్చు సిట్?
ఎస్ మనం చూసుకోవచ్చు. సంజయ్ తో పాటు మొత్తం నలుగురు హాజరవుతున్నటువంటి సందర్భం కనబడుతుంది. బండి సంజయ్ కేంద్ర మంత్రిగా ఉన్నారు. అదేవిధంగా సంజయ్ పిఆర్ఓ మధు మధు, అదేవిధంగా ఆయన పిఏ తిరుపతి, అదేవిధంగా నియోజకవర్గానికి సంబంధించినటువంటి కరీంనగర్ నియోజకవర్గానికి సంబంధించినటువంటి కన్వీనర్ ఎవరైతే ఉన్నారో ఆ కన్వీనర్ కూడా ఈ విచారణకు హాజరవుతున్నటువంటి సందర్భం మనం చూసుకోవచ్చు. అయితే హాజరయ్యే క్రమంలో ఆయన ఏదైతే ఆరోపణలు చేస్తున్నారో ఆరోపణలకు సంబంధించినటువంటి ఆధారాలన్నీ కూడా అందించే అవకాశం అయితే లేకపోలేదు. మనం చూసుకోవచ్చు, ఏదైతే ముందు నుండి కూడా బీజేపీ కొన్ని ఆరోపణలు చేస్తున్నటువంటి సందర్భం, కుటుంబ సభ్యుల ఫోన్లు ట్యాప్ చేయడం జరిగింది. గతంలో ఇంద్రసేనారెడ్డి ప్రజెంట్ గవర్నర్ గా, త్రిపుర గవర్నర్ గా ఉన్నటువంటి ఇంద్రసేనారెడ్డి ఫోన్ కూడా ట్యాప్ చేయడం జరిగిందని అలా పిఏ కంప్లైంట్ చేసినటువంటి సందర్భం కూడా మనం చూడొచ్చు. అయితే వాటికి సంబంధించినటువంటి అంశాలు అయితేనేమి, గతంలో బిఎల్ సంతోష్ కు ఇష్యూ, ఎమ్మెల్యేల కొనుగోలుకు సంబంధించినటువంటి ఇష్యూలో కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారంటూ ఆరోపణలు చేసినటువంటి సందర్భం కనబడుతుంది. ఈ నేపథ్యంలో కొంత కేసీఆర్ ఈ ఫోన్ ట్యాపింగ్, కేటీఆర్ కు సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ ఏవైతే ఉన్నాయో ఈ వాళ్ళ ఆ కనుసన్నలోనే ఈ ట్యాపింగ్ జరిగిందన్నది కూడా బీజేపీ ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ. ఈ ఆరోపణలకు సంబంధించినటువంటి ఆధారాలను ఇచ్చేందుకు బండి సంజయ్ సిట్ ముందు హాజరవుతున్నటువంటి సందర్భం అయితే కనబడుతుంది. ఈ సిట్ ముందు హాజరైనటువంటి క్రమంలో ఆయన అందజేసే ఆధారాలు కీలకమైనవి కూడా చెప్పుకోవచ్చు. ఆ ఆధారాలు ఆధారాలన్నీ కూడా అందజేసేందుకు కావాల్సినటువంటి రికార్డ్స్ ఏవైతే ఉన్నాయో ఆ రికార్డ్స్ ను ఇవ్వనున్నారని కూడా చెప్పుకోవచ్చు. ఆ రికార్డులకు సంబంధించినటువంటి ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో, ఆ రికార్డులకు సంబంధించినటువంటి ఆధారాలు ఏవైతే ఉన్నాయో ఆధారాలన్నీ కూడా అందజేయనున్నారు. ఆ ఆ ఈ ఈ బండి సంజయ్ అంటే మనం చూడవచ్చు, ఆ బీజేపీకి సంబంధించినటువంటి ఎమ్మెల్సీలు, కీలక నేతలంతా కూడా ఆయన వెంట నడుస్తున్నటువంటి సందర్భం మనం చూడవచ్చు. అడ్వకేట్లు కూడా ఆయన వెంట ఈ దిల్కుషా గెస్ట్ హౌస్ కు వెళ్తున్నటువంటి క్రమం అయితే మనకు కనబడుతుంది. ఈ క్రమంలోనే పెద్ద ఎత్తున బీజేపీ శ్రేణులు హాజరవ్వడం జరిగింది. బీజేపీ ముందు నుండి ఒక డిమాండ్ చేస్తుంది, ఆ ఈ కేసును సిబిఐకి అప్పగించాలన్నది ఆ బీజేపీ యొక్క ప్రధాన డిమాండ్. ఎందుకంటే ఈ ఈ కేసులో ఆ స్టేట్ తో పాటు ఆ కీలకమైనటువంటి అధికారంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇన్వాల్వ్ అయి ఉన్నారు. ఈ నేపథ్యంలోనే వాళ్లకు కాబట్టి సిబిఐకి సంబంధించి
సో బండి సంజయ్ మరి కాసేపట్లో సిట్ కార్య సిట్ అధికారుల ముందు హాజరవుతూ ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాము. ఆయన ఆయనతో పాటు బీజేపీ శ్రేణులు కూడా పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. సో ఆయన మరి కాసేపట్లోనే సిట్ కార్యాలయానికి చేరుకోబోతూ ఉన్నారు. బండి సంజయ్తో పాటు ఆయన ఓఎస్డీ, వ్యక్తిగత సహాయకులు కూడా సిట్ ముందు హాజరయ్యే అవకాశం కనిపిస్తుంది. పైగా సీల్డ్ కవర్లో బండి సంజయ్ కొన్ని కీలక ఆధారాలను సిట్ అధికారుల ముందు ప్రవేశపెట్టబోతున్నట్టుగా కూడా మనకు సమాచారం అందుతుంది. అయితే బండి సంజయ్ అంటే ఆయనే చెప్తూ ఉన్నారు, ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని తానే వెలుగులోకి తీసుకువచ్చానని. మరి దానికి సంబంధించి ఆయన ఎలాంటి కీలకమైనటువంటి ఆధారాలను సిట్ అధికారులకు ఇస్తారు అనేది కూడా ఇప్పుడు ఉత్కంఠగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తోంది. బండి సంజయ్ వెంట బీజేపీ శ్రేణులు అయితే చాలా పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకోవడం జరిగింది. మరి కాసేపట్లోనే దిల్కుషా గెస్ట్ హౌస్ కు ఆయన చేరుకోబోతూ ఉన్నారు. ఆయనతో పాటు మరో ముగ్గురు కూడా సిట్ అధికారుల ముందు ఆ ఉండబోతూ ఉన్నారు. వారు సేకరించినటువంటి ఆధారాలకి సంబంధించి కూడా వారు ఈరోజు సిట్ అధికారులకు సమర్పించేటువంటి అవకాశం కనిపిస్తోంది. ఆయన కొన్ని కీలక ఆధారాలు నేను సేకరించడం జరిగింది అని చెప్పి చెప్తూ ఉన్నారు. చాలా అయితే బీజేపీ ఈ రకమైనటువంటి ఫైట్ చేస్తుంది, వారికి ఎలాంటి నమ్మకం లేదు. కాంగ్రెస్, బీఆర్ఎస్ రెండు కూడా కుమ్మక్కై ఈ రకంగా వ్యవహరిస్తూ ఉన్నాయి అని చెప్పి కూడా ఆయన చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు కూడా చేశారు. ఏసీబీకి ఈ కేసును మార్చాలి, ఇది ఒక జాతీయ అంశానికి సంబంధించినటువంటి ఫోన్ ట్యాపింగ్ విషయంగా దీన్ని చూడాలి అని చెప్పి కూడా బండి సంజయ్ డిమాండ్ చేస్తూ ఉన్నారు. ఇక మరి కాసేపట్లోనే ఆయన సిట్ ముందుకు వెళ్ళబోతూ ఉన్నారు. ఆయనతో పాటు మరో ముగ్గురు కూడా సిట్ అధికారుల ముందు హాజరు కాబోతూ ఉన్నారు. ఒక సాక్షిగా ఈ రోజు సిట్ అధికారులు ఆయన విచారించబోతూ ఉన్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ కి సంబంధించి చాలా కీలకమైన ఆధారాలు తన వద్ద ఉన్నాయని కూడా ఈ రోజు మార్నింగ్ ఆయన ఇంటి నుంచి బయలుదేరేటువంటి సమయంలో చెప్పడం కూడా జరిగింది. మరి సిట్ అధికారులకు ఆయన ఎలాంటి ఆధారాలు ఈ కేసు వ్యవహారానికి సంబంధించి ఆయన అందిస్తారు? బండి సంజయ్ ఇచ్చేటువంటి కీలక ఆధారాలు మున్ముందు ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎలాంటి సంచలనాలకు దారి తీస్తాయనేది అయితే వేచి చూడాలి.
సో మరిన్ని అప్డేట్స్ తెలుసుకుందాం. మా ప్రతినిధి సునీల్ మనకు సిట్ ఆఫీస్ దగ్గర నుంచి అవైలబుల్ ఉన్నారు. సో సునీల్, చెప్పండి, ఎంతసేపట్లో బండి సంజయ్ అధికారుల ముందు హాజరయ్యే అవకాశం కనిపిస్తుంది? ప్రస్తుతం అక్కడ అట్మాస్ఫియర్ ఎలా ఉంది? ఎందుకంటే బీజేపీ శ్రేణులు చాలా పెద్ద సంఖ్యలో బండి సంజయ్కి మద్దతుగా ఈ రోజు కదులుతున్నటువంటి ర్యాలీ మనం చూస్తూ ఉన్నాం.
ఫోన్ ట్యాపింగ్ కేసులో పోలీసులు సిట్ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. ఇప్పటికే చాలా మందిని విచారించారు, వారి యొక్క స్టేట్మెంట్ కూడా నమోదు చేస్తున్నారు. కానీ ఎన్నడూ లేని విధంగా ఒక కేంద్ర మంత్రి, సహాయ మంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని ఈ రోజు సిట్ అధికారులు నేరుగా విచారణ పిలవడం, సాక్షిగా వాంగ్మూలం సేకరించడం రాష్ట్ర వ్యాప్తంగా కాదు దేశవ్యాప్తంగా కూడా తీవ్ర రాజకీయ చర్చ మాత్రం కొనసాగుతుందని చెప్పవచ్చు. ఎందుకంటే మొత్తం తెలంగాణ రాష్ట్రంలో తీవ్ర రాజకీయ ప్రకంపనలు సృష్టించింది ఈ ఫోన్ ట్యాపింగ్ అనే ఇష్యూ. ఈ ఇష్యూపై ఈ రోజు బండి సంజయ్, కేవలం కేంద్ర సహాయ మంత్రిగా ఉన్నటువంటి బండి సంజయ్ ఏకంగా సిట్ అధికారుల ముందు విచారణకు హాజరై తన సాక్షిగా వాంగ్మూలం ఇవ్వడానికి మరి కాసేపులోనే సిట్ కార్యాలయం ముందుకు చేరుకునే అవకాశం ఉంది. మనం చూడొచ్చు, ప్రతిపక్ష నేతగా అప్పట్లో ఉన్నటువంటి బండి సంజయ్ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడుగా గతంలో పనిచేశాడు. ఆ పనిచేస్తున్న సమయంలో అనేక కేసులు అతనిపై నమోదు చేయడం, గత ప్రభుత్వము నమోదు చేసి జైలుకు వెళ్ళి జైలు కూడా పంపించిన దృశ్యాలు మనం చూసాం. చెంచోళ జైలు కావచ్చు, అక్కడ వరంగల్ సెంట్రల్ జైలు కావచ్చు, అనేక ఇష్యూల్లో అతన్ని కేసులు పెట్టి జైలు పంపించినటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం తనను ఫోన్ ట్యాపింగ్ చేసి తన యొక్క విషయాలు మొత్తం కూడా తెలుసుకొని పూర్తిగా తనను జైలు అక్రమ కేసులు బనాయించారంటూ కూడా బండి సంజయ్ గతంలోనే అనేక రకాలుగా ఆరోపణలు చేశారు. ఇక ఇటీవల కాలంలో అనేక సార్లు నోటీసులు సర్వ్ చేసినప్పుడు కూడా ఇటీవల పార్లమెంట్ సమావేశాల నేపథ్యంలో తను హాజరు కాలేక పోతాను, ఈ రోజు ఖచ్చితంగా హాజరవుతానని బండి సంజయ్ని గతంలో చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో ఈ రోజు కొద్దిసేపే ఖైరతాబాద్ లో ఉన్నటువంటి హనుమాన్ కార్యాలయ హనుమాన్ దేవాలయంలో పూజలు నిర్వహించి ర్యాలీ ద్వారా పెద్ద సంఖ్యలో ఇక్కడికి తన కార్యకర్తలు, బీజేపీ శ్రేణులు కార్యకర్తలతో సిట్ కార్యాలయంకి చేరుకున్నారు. మరి కాసేపులోనే సిట్ అధికారుల ముందు చేరుకునే అవకాశం. ఇప్పటికే సిట్ అధికారి ఐఓ ఆఫీసర్ గా ఉన్నటువంటి వెంకటగిరి ఇప్పటికే సిట్ కార్యాలయంకు చేరుకున్నారు. మరోవైపు డీసీపీ వెస్ట్ జోన్ డీసీపీగా ఉన్నటువంటి విజయ్ కుమార్ సైతము సిట్ కార్యాలయంకు చేరుకున్నారు. తన న్యాయవాదులు సైతము legal cell, B J P legal cell ప్రతినిధులు, తన న్యాయవాదులు కూడా ఇప్పటికే సిట్ కార్యాలయం చేరుకున్నారు. మరి కాసేపులోనే బండి సంజయ్ తో పాటు తన బోయినపల్లి ప్రవీణ్ కుమార్ తో పాటు మధు, అదేవిధంగా మరొక వ్యక్తి, అంటే మొత్తం ముగ్గురు అతనితో పాటు వ్యక్తి నలుగురు, మొత్తం తిరుపతితో పాటు మొత్తం నలుగురు వ్యక్తులు కూడా ఈ రోజు సిట్ అధికారుల ముందు తన వాంగ్మూలం ఇచ్చే అవకాశం. ఇప్పటికే బండి సంజయ్ మీడియాతో మాట్లాడారు. ఇంటికి నుంచి బయలుదేరే ముందు తన ఫోన్లు, తన భార్యాభర్తల ఫోన్లు, తన వ్యక్తిగత సిబ్బంది ఫోన్లు, అందరి ఫోన్లు ట్యాప్ చేసింది గత బీఆర్ బీఆర్ఎస్ ప్రభుత్వము. ఈ కేసుని ఎట్టకేలకు సిబిఐ చేత దర్యాప్తు జరిపించే విధంగా ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలంటూ కూడా బండి సంజయ్ డిమాండ్ చేస్తున్నారు. ఇంకా బీజేపీ కార్యకర్తలు కూడా ఈ సిట్ కార్యాలయం ముందు భారీ సంఖ్యలో హాజరు కానుంది. ఫ్లెక్సీలతో నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నటువంటి వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో వదిలిపెట్టొద్దు. మరోవైపు కాంగ్రెస్ గత ఇరవై సంవత్సరం ఇరవై నెలలు కూడా దర్యాప్తు చేస్తున్నటువంటి సిట్ అధికారులు ఇప్పటి వరకు ఒక్క వ్యక్తిని కూడా అరెస్ట్ చేయలేదు బీఆర్ఎస్ సంబంధించిన వ్యక్తిని. కాబట్టి ఖచ్చితంగా ఈ కేసుని సిబిఐ చేత దర్యాప్తు జరిపించాలి. భార్యాభర్తల ఫోన్లు సంభాషణలకు సైతము విన్నటువంటి వీరు వీరు ఖచ్చితంగా శిక్షార్హులు అంటూ కూడా బీజేపీ కార్యకర్తలు ఫ్లెక్సీలతో, ప్లేకార్డులతో ఇక్కడ సిట్ కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరి కాసేపట్లోనే సిట్ అధికారుల ముందు బండి సంజయ్ తన వివరణ సాక్షిగా వివరణ ఇచ్చే అవకాశం ఉంది.
Okay
తన రెండు వందల పేజీల డాక్యుమెంట్స్ తో పాటు అదేవిధంగా పెన్ డ్రైవ్ తనకు సంబంధించినటువంటి హార్డ్ డిస్క్ కూడా ఈ రోజు సిట్ అధికారులకు సమర్పించే అవకాశం ఉంది. సంధ్య.
right Sunil.